Mesha Rasi వారికి ఈ వారం ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి. శని వ్యయంలో బలంగా ఉన్నారు. ఐదు బిందువులతోటి బలంగా ఉంది. అయితే పంచమంలో కుజకేతువులు ఉన్నారు. కుజుడు పంచమంలో మారడం వల్ల సంతానపరమైన ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాలలో ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. అయితే వ్యాపార నిమిత్తం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. భాగస్వామి వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. అయితే భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా కొన్ని కొన్ని వివాదాలకు తావివ్వకుండా చూసుకోవాలి. కోర్టు సంబంధించిన వ్యవహారాలు కొన్ని ఇబ్బంది పెడతాయి. అలాగే స్థిర చరాస్తులకు సంబంధించివి కొన్ని ఇబ్బంది పెడతాయి. అమ్మాలంటే ఒకడు అమ్ముడవవు, కొనాలంటే అవి దగ్గర కూడా రావు అనే పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఏకాదశిలో రాహు ఉండడం వల్ల కొన్ని కొన్ని మంచి పనులు జరిగే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ముక్కుసూటితనంగా వెళ్ళడం వల్ల ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. ఇటు ఉద్యోగంలో కావచ్చు, అటు బంధుమిత్రుల్లో కావచ్చు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తుంది. విదేశాల్లో ఉన్నవారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం బాగుందని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. అయితే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ వారం అడిగి శని వీరికి బలంగా ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. విద్యార్థిని విద్యార్థులకు కొంత కష్టపడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అయితే పోటీ పరీక్షల్లో అందరికంటే మీరే ముందు ఉండాలి అనే యోచన చేస్తారు. కానీ అది ఫలించే యోగ్యత లేదు. కాబట్టి జాగ్రత్తగా చదివి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఎటువంటి వాటికి డీవియేషన్ కాకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు అవసరం. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఫ్యాషన్ టెక్నాలజీ ఈ రంగాల వారికి బాగుందని చెప్పచ్చు. వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దగ్గర దాకా వచ్చే సంబంధాలు చేజారిపోయే అవకాశం గోచరిస్తుంది. మంచి సంబంధం కదా, ముందుకు వెళ్దాం అనుకుంటారు. అది మీ చేతి దాకా వచ్చి మాకు వద్దు అని వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ పంచమంలో కుజకేతువులు ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కోపాన్ని అధిగమించుకోవాలి. ఏ పని చేసినా ముందుకు వెళ్దాం, మళ్ళీ వెనక్కి రావడం అటువంటి జరుగుతుంటుంది. సంతానపరంగా ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు అధికంగా ఖర్చు ఉంటుంది. ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం గోచరిస్తోంది. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం, నలుగురితో మాట్లాడేటప్పుడు తగాదాలకి వివాదాలకి దూరంగా ఉండడం చెప్పదగినది. ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే కూడా అవి సమసిపోతాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలను చెప్పవచ్చు. రాజకీయ నాయకులకి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తోంది. ఎందుకంటే ఈ కుజుడు శని పరస్పర వీక్షణ వల్ల, షష్టాష్టకాల వీక్షణ వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉండొచ్చు. అలాగే దేశ భవిష్యత్తు పైన కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఈ కుజ శని కలయిక అనేది చాలా ఇబ్బందికరమైన వాతావరణం. కాబట్టి సాధ్యమైనంత వరకు కోపాన్ని అధిగమించుకుని సామరస్యంగా వెళ్ళడానికి ప్రయత్నాలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ముఖ్యంగా కుజుడికి శనికి సంబంధించిన అభిషేకాలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు, లేదా జపహోమాలు చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.